కలలోనైనా కలగనలేదే నువ్వొస్తావని, మెలకువలోనైనా అనుకోలేదే నువ్వొస్తావని. కలలోనైనా కలగనలేదే నువ్వొస్తావని, మెలకువలోనైనా అనుకోలేదే నువ్వొస్తావని. ఆ దేవుడు కరుణించి, ఈ దేవత కనిపించి, ఆనందం కలిగించి, ఈ బంధం కదిలొచ్చి, ప్రేమ పైన నమ్మకాన్ని నాలో పెంచుతున్నది. నను కమ్మనైన అమృతాల నదిలో ముంచుతున్నది. ఓహో ఓహో హే హే హే. కలలోనైనా కలగనలేదే నువ్వొస్తావని, మెలకువలోనైనా అనుకోలేదే నువ్వొస్తావని. చిన్ని పెదవి పైన పుట్టుమచ్చకానా, చిందుతున్న నవ్వులలో నా స్నానాలాడనా. కన్నె గుండె పైన పచ్చబొట్టు కానా, మోగుతున్న సవ్వడి వింటూ మోక్షం పొందనా. జానకి నీడే రాముని మేడ, నీ జారిన పైటే నే కోరిన కోట. తెలుగు భాషలోని వేల పదములు కరుగుతున్నవి, నా వలపు భాషలోని చెలియ పదమే మిగిలి ఉన్నది. ఓ హో, హో. కలలోనైనా కలగనలేదే నువ్వొస్తావని, మెలకువలోలైన అనుకోలేదే నువ్వొస్తావని. కాళిదాసు నేనై కవిత రాసుకోనా, కాలిగోటి అంచులపైన హృదయం ఉంచనా. భామదాసు నేనై ప్రేమ కోసుకోనా, బంతి పూల హారాలేసి ఆరాధించనా. నా చెలి నామం తారక మంత్రం, చక్కని రూపం జక్కన శిల్పం, 100 కోట్ల చందమామలొకటై వెలుగుతుండగా, ఈ సుందరాంగి చూపు సోకి కాదా బ్రతుకు పండగ. ఓహో, ఓహో.
కలలోనైనా కలగనలేదే నువ్వొస్తావని, మెలకువలోనైనా అనుకోలేదే నువ్వొస్తావని. ఆ దేవుడు కరుణించి, ఈ దేవత కనిపించి, ఆనందం కలిగించి, ఈ బంధం కదిలొచ్చి, ప్రేమ పైన నమ్మకాన్ని నాలో పెంచుతున్నది. నను కమ్మనైన అమృతాల నదిలో ముంచుతున్నది. హే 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 హో హో హో. Thank you Balu sir, Chandrabose sir, SA Raj Kumar sir and Nagarjuna sir. Thank you, thank you, thank you.